Welcome to idtv. Karakkaya తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ముఖ్యంగా మన తాతయ్యలు అమ్మమ్మల కాలంలో అయితే కరక్కాయని చాలా బాగా ఉపయోగించేవాళ్ళు. ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి సహజ సిద్ధ వైద్యానికి దీన్ని ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. కరక్కాయని చిన్నపిల్లలకు గనక పొడి చేసి పాలల్లో కలిపి రోజు లేదా 2 రోజులకోసారి ఇస్తే పిల్లల్లో దగ్గు, జలుబు లేకపోతే గొంతు గరగర వంటి సమస్యలు పోవటమే కాకుండా జీర్ణ వ్యవస్థకు మంచిగా చాలా సులువుగా జీర్ణమయ్యే వ్యవస్థకు సహాయపడుతుంది. అలాగే దీర్ఘకాలిక దగ్గుకు కరక్కాయ చాలా మంచి ఔషధంగా పనిచేస్తుందంట. కరక్కాయ పిల్లలకు గనక డైలీ చిన్న మోతాదులోనే ఇచ్చినట్లయితే పేగు సంబంధిత వ్యాధులు కూడా పూర్తిగా నయమైపోతుంటాయి. అంతేకాదు రోగనిరోధక శక్తిని పెంచడంలో కరక్కాయ చాలా దోహదపడుతుంది. రోజు కూడా కరక్కాయని గనక వాడటం అలవాటు చేసుకుంటే చర్మ సంబంధిత సమస్యల నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. ప్రధానంగా దురదలు, ఎగ్జిమా లేకపోతే గజ్జి, తామర వంటి ఏవైతే చర్మ వ్యాధి సమస్యలు ఉన్నాయో ముఖ్యంగా చిన్నపిల్లల్లో అక్కడ ఇక్కడ ఆటలాడి ఏవేవో చోట్ల వాళ్ళు తెలిసి తెలియక కొన్ని చర్మ వ్యాధులకు గురవుతూ ఉంటారు. అలాగే వాతావరణంలో దుమ్ము, ధూళి వంటి ప్రాంతాలలో ఎక్కువగా ఆడటం వల్ల జలుబు, దగ్గు లేదంటే ఇతరత్ర వ్యాధులకు గురవుతూ ఉంటారనమాట. ఆ వ్యాధుల నుంచి రోగనిరోధక శక్తిని పెంచి చిన్నపిల్లలను ఆరోగ్యం ఉంచడంలో కరక్కాయకి మించినటువంటి వేరొక ఔషధం లేదనేది పెద్దలు చెప్తున్నట్టు మాట. అలాగే ఆయుర్వేద నిపుణులు కూడా కరక్కాయ చాలా మంచి వ్యాధి నిరోధక ఔషధం అని చెప్తున్నారు.